చాలామంది డైరీ ఫామ్లు పెట్టి మేము లాస్ అయిపోయామండి, మేము తీసేసాం.
అన్న, రైతులు ఎక్కువగా గేదెలు కొనుగోలు చేసేటప్పుడు ఎక్కడ మోసపోతున్నారు?
రైతులంటే ఎక్కడ మోసపోతున్నారంటే అండి, గేదె అనేది ఏదైనా పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ పాలు అయితే మనకి ఇస్తాయి.
చాలా మంది కూడా మనకి ఇప్పుడు ఆన్లైన్లో ఫోటోలు కూడా పంపిస్తున్నారు అన్న, ఇది అరవై వేలు యాభై వేలు గేదె అని పంపిస్తున్నారు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి, అబ్బుగారి డైరీ ఫామ్లో ఉన్నాం. చూసుకోవచ్చు బఫెలోస్ ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు సీజన్లో రేట్లు ఎట్లా ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత ఉంది, రైతులు ఏ విధంగా వచ్చి కొనుగోలు చేస్తున్నారు అనే విషయాలు అయితే మొత్తం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ రైతులకు ఒకసారి చెప్పరా?
నమస్కారం అండి. మా డైరీ పేరు వచ్చి అబ్బు dairyfarm అండి. నా పేరు అబ్బు. మా లొకేషన్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు A one quality number one గేదెలు అయితే ఉంటాయండి.
ఓకే ఓకే, ఈ లోడ్ మొత్తం నిన్న దిగింది.
నిన్న వచ్చింది లోడ్ అంతా కూడా నిన్న దిగిందండి, కొత్త లోడు.
ఓకే ఓకే అన్న, ఈ అన్న దీని గురించి ఒకసారి చెప్పవా, గేదెల గురించి?
చూడొచ్చు మీరు. ఇది బన్నీ అండి. ఇది దీని పాల కెపాసిటీ వచ్చి పదహారు లీటర్లు అండి రోజువారి మీద.
ఓకే, పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె.
అవునండి.
ఓకే అన్న, ఇప్పుడు ఈ సీజన్ వైజ్గా చూసుకుంటే మనకి వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం ఎప్పుడు గేదెలు కొనాలి యాక్చువల్గా
ఎప్పుడు మూడు వందల అరవై రోజులు అయితే ఉంటాయండి గేదెలు అయితే, ఎప్పుడు ఉంటాయండి
మన దగ్గర ఉంటాయి. రైతులు ఎక్కువగా ఏ సీజన్లో కొంటున్నారన్న మన దగ్గరికి వచ్చి
గేదెలు అయితే. మనకి జూన్ నెల అంటే ఆరో నెల దాటిన కాడి నుంచి పదకొండో నెల వరకు చాలా స్పీడ్గా కొంటారండి.
కొంటారు. ఓకే,
తర్వాత జనవరి ఫిబ్రవరిలో కొంచెం రేట్లు అవి పెరుగుతాయి కాబట్టి కొంతమంది తగ్గుతారు.
కొంచెం తగ్గు తగ్గుతారు. ఓకే,
మ్యాక్సిమం అయితే ఈ ఈ నెల ఆట ఎక్కువ కొంటారండి బాగా.
ఎక్కువ ఈ మంత్ అయితే మంచిగానే ఉంటుంది, ఎక్కువ
నవంబర్లో బాగా ఎక్కువ కొంటారు. డిసెంబర్ నవంబర్ కూడా సీజన్ అండి బాగా.
సీజన్. ఓకే అన్న, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది డెలివరీ అయిందా కాలేదా?
డెలివరీ అయిందండి. ఇది ఇది పదహారు లీటర్లు ఇస్తుందండి రోజు మీద.
డెలివరీ అయింది. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందన్న ప్రజెంట్? పదహారు లీటర్ల పాలు. హైటు సైజ్ చూసుకోవచ్చు మీరు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి క్వాలిటీ చూసుకోండి. గేదెల గురించి అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అన్న ప్రైస్ విషయానికి వస్తే ఇప్పుడు మన మన ఫామ్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
మన స్టార్టింగ్ అయితే లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వరకు రేట్లు అనేవి ఉన్నాయండి.
ఓకే
పాలు విషయానికి వస్తే రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు పదహారు లీటర్లు అయితే పాలు ఇచ్చే గేదెలు అయితే ఉన్నాయండి.
ఓకే
తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే అవైలబిలిటీ మా దగ్గర ఉంటుందండి.
ఓకే
మరి ఐదు గేదెల కంటే ఎక్కువ తీసుకున్నట్లయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తా ఉన్నాం. ఐదు గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం రైతులు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే అన్న, సెకండ్ బఫెలోస్ ఒకసారి గురించి చెప్పరా? వాటి ఎన్నో ఎన్నో అయితే ఉంటుంది అందాదా? ఇప్పుడు రెండో ఈతలో ఉంది.
సెకండ్ ఇస్తారు. ఇది డెలివరీ అయిందండి.
డెలివరీ అయిందా సార్? ఇది డెలివరీ అయింది. పాలు సార్ ఇప్పుడు
పాలు వచ్చేసి ఇప్పుడు ఇది పన్నెండు లీటర్లు అవుతుంది రోజు మీద.
పన్నెండు లీటర్ ఇప్పుడు రెడీ. చూసుకోవచ్చు రైతులు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వరకు రేట్ ఉన్నది.
అవును సార్, అవునండి.
దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా డెలివరీ అయిందండి.
డెలివరీ అయిందన్న. పాలన పద్నాలుగు లీటర్లు అయితే ఇప్పుడు ఏడేడు లీటర్ల పాలు చూసుకోవచ్చు.
ఇది పద్నాలుగు లీటర్లు అవుతుంది రోజు మీద.
రైతులు స్వయంగా పాలు పిండి చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్న రేటు అటు ఇటు మాట్లాడుకో, కొంచెం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చండి.
రేట్ అయితే
ఇప్పుడు మేము రేట్ అయితే ఒక పదివేల ఇరవై వేలు మార్జిన్ ఉంటుందండి.
మార్జిన్ ఉంటుంది. ఓకే, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు.
రేటు మాట్లాడుకోవచ్చండి.
అన్న దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది డెలివరీ అయిందా?
ఇది కూడా డెలివరీ అయిందండి.
ఎన్నో అయితే ఉంటుంది అందాది?
ఇది ఇది కూడా సెకండ్ అయితే అండి.
ఇది సెకండ్ అయితే ఇది కూడా డెలివరీ అయింది. పాలన ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని పాలు?
పద్నాలుగు పదిహేను లీటర్లు అవుతుంది రోజు మీద.
పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు అయితే తీస్తున్నారు కూడా చెప్పడం జరుగుతుంది. ఇదేనా?
ఇది డెలివరీ కాలేదు సార్, ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉందండి.
ఇంకా కాలేదు, ఇంకా డెలివరీ.
ఇంకా
ఓకే, ఇంకా టైం ఉంది అన్న. ఇప్పుడు మన దగ్గర మన దగ్గర సూడి ఎన్ని ఉన్నాయి, పాడి ఎన్ని ఉన్నాయి అందాదా?
ఇప్పుడు సూడి అయితే మన దగ్గర నాలుగు ఉన్నాయండి, మిగతా అన్ని పాడి అండి.
నాలుగు ఉన్నాయి. ఓకే, పాడి పాడి ఎక్కువ ఉన్నాయి.
ఆ పాడి ఎక్కువ ఉన్నాయండి.
ఓకే, ఇదన్నా ఎన్ని పాలు అందాదా?
ఇదైతే పన్నెండు లీటర్లు అవుతుందండి రోజు మీద.
పన్నెండు లీటర్ల పాలు చూసుకోవచ్చు. డెలివరీ అయితే పన్నెండు లీటర్ పాలు అవుతుందని చెప్తున్నారు. ఇది హెవీ హెవీ సైజ్ buffalo.
ఇది కూడా బాగా హెవీ గేదండి. ఇది
అన్నీ కూడా buffalo చూసుకోవచ్చు, సైజు బాగున్నాయి. హైటు సైజు చూసుకోండి, నాలుగు రొమ్ముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి మీరు. ఇదేనా? ఇది మనకి పద్నాలుగు లీటర్ల పాలు అవుతుంది ప్రజెంట్.
ఇది కూడా మనకి పద్నాలుగు లీటర్లు పాలు అవుతుందండి ఇప్పుడు ప్రజెంట్.
ఓకే, చూసుకోవచ్చు.
ఇదైతే నాటు గేదండి, మామూలు నార్మల్ గేది, గ్రేడెడ్ murra గేది.
మామూలు నాలుగు గ్రేడెడ్ murra టైపు. ఓకే,
దీని ప్రైస్ వచ్చి ఎనభై వేలు ఉందండి.
ఎనభై వేలు. ఓకే, ఎయిటీ థౌసండ్ buffalo ఇదే.
ఇది ఒకటి ఉందండి.
ఓకే, ఇది ఒకటే ఉంది. గ్రేడ్ murra అయితే ఎయిటీ థౌసండ్లో వస్తాయి మనకి ఇక్కడ చూసుకోవచ్చు.
అవునండి, అవునండి వస్తాయండి.
మంచి క్వాలిటీ అయితే రేట్ పెట్టాల్సిందే.
లక్ష రూపాయలు మినిమం అండి.
ఓకే, ఇదేనా? ఇది ఎన్ని రోజులు డెలివరీ అయింది?
ఇది కూడా డెలివరీ అయిందండి.
ఓకే,
ఇది పన్నెండు పదమూడు లీటర్లు పాలు అయితే ఇస్తుంది.
పన్నెండు పదమూడు లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. అన్నీ కూడా పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి, అట్లాగే డెలివరీ అయ్యే గేదెలు ఉన్నాయి.
ఇది ఇది సూడి గేదండి, ఇంకా డెలివరీ అవ్వలేదు, ఇంకా ట్వంటీ డేస్ టైం ఉందండి.
ఇంకా ఇది డెలివరీ అవ్వలేదు, ట్వంటీ డేస్ అయితే టైం పడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేటు. అన్న ఇది డెలివరీ అయిందన్న.
ఇది కూడా డెలివరీ అయిందండి. ఇది పద్నాలుగు లీటర్లు అవుతుందండి.
పాలు ఎన్ని ఇస్తుందని? ఇందా పద్నాలుగు లీటర్ పాలు, ఏడేడు లీటర్ పాలు అయితే పిండి చూసుకున్న తర్వాత మీరైతే మాట్లాడుకోవచ్చు అండి.
చూసుకొచ్చండి,
వాళ్ళైతే పాలు పాలిచ్చే పాలు పాలిచ్చే గేదెలు అయితే రైతులు పాలు చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడు రేటు మాట్లాడుకోవచ్చు.
పాలు చూసుకొని రేట్లు మాట్లాడుకోవచ్చండి.
ఓకే, దీన్ని చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది. ఇది ఇది డెలివరీ అయింది అనేది ఇంకా అవ్వలేదు, డెలివరీ అవ్వలేదు.
ఇది బన్నీ అండి. ఇది ఇది అవ్వలేదు సార్, ఇంకా ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు ఉందండి డెలివరీ అవ్వడానికి.
ఓకే, నాలుగైదు రోజులు అయితే డెలివరీ అవుతుంది.
ఈ స్కిన్ కానీ గేదె కానీ ఇది బాగా హెవీ సైజ్ అండి. ఇది ఇది బన్నీ నెంబర్ వన్లో murra బన్నీ క్రాసింగ్ అండి.
ఓకే
ఇది
ఓకే, murra బన్నీలో క్రాస్ బ్రీడ్ అని చెప్తున్నారు ఇక్కడ. చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ buffaloes అయితే సేల్కి ఉంటాయండి. అన్న ఎనీ టైం కూడా మన దగ్గర ఇంతే ఉంటాయా?
ఇంకా ఎక్కువ ఉంటాయి సార్. ఇంకా ఇంకా రెండు రోజుల కిందట అనంతపురం గేదెలు ఇచ్చామండి.
ఇంకెక్కువ ఉంటాయి. ఓకే ఓకే ఓకే,
అందులో వెళ్ళిపోయినాయి ఒక ఎనిమిది గేదెలు. మన దగ్గర అయితే ఇప్పుడు నలభై యాభై గేదెలు ఉంటాయి సార్.
నలభై యాభై గేదెలు రెడీ అయి ఉంటాయి, రెడీగా ఉంటాయి.
అప్పుడైతే ఇరవై ఐదు గేదెలు ఉన్నాయండి.
ఓకే ఓకే అన్న, రైతులు ఎక్కువగా గేదెలు కొనుగోలు చేసేటప్పుడు ఎక్కడ మోసపోతున్నారు అన్న యాక్చువల్గా చాలామంది కూడా?
మీరు చూడొచ్చు లైవ్లో. రైతులు అంటే ఎక్కడ మోసపోతున్నారంటే అండి, రైతులు ఇప్పుడు గేదెలు అయితే మినిమం రోజుకి పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల పాలు మాత్రం ఇస్తాయండి గేదెలు.
ఓకే
ఒక మా ఇప్పుడు మా దగ్గర ఇరవై ఐదు గేదెలు ఉన్నాయండి. ఇరవై ఐదు గేదెలు రెండు గేదెలు మాత్రమే పదహారు లీటర్లు ఇచ్చే ఉన్నాయి.
ఓకే
మిగతా అన్ని పద్నాలుగు పన్నెండు ఇస్తాయండి. కానీ పద్దెనిమిది ఇరవై లీటర్ల పాలు చెప్పేటప్పుడు రైతులు నమ్మి అక్కడ మోసపోతున్నారు అంతే తప్ప ఎవరు మోసం చేయడం లేదండి. అంటే వాళ్ళు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం వల్ల మోసపోయానని అనుకుంటున్నారు అంతే.
ఓకే ఓకే
గేదె అనేది ఏదైనా పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల పాలు అయితే మనకి ఇస్తాయి, అంతకు మించి అయితే ఇవ్వండి.
ఇవ్వవు
ఏదో ఒకటి రెండు ఇస్తాయి, పదిహేను పదహారు, అంతకు మించి ఇవ్వవు.
ఇవ్వవు
కానీ ఇక్కడ ఏమంటారు, పద్దెనిమిది ఇరవై లీటర్ల పాలు అని చెప్తున్నారు. అది నమ్మేసి కొంతమంది తెలియని వాళ్ళు వచ్చి గేదెలు కొంటున్నారు. ఇంటికి వెళ్ళాక మోసపోయాము, పద్దెనిమిది ఇరవై చెప్పారు వాళ్ళు, ఇక్కడ పదే పన్నెండు ఇస్తున్నాయి అని అంటా ఉన్నారు. అలా మోసపోయామంటారు తప్ప అంతకు మించి మోసం అయితే జరగదండి.
జరగదు.
అయితే ఇప్పుడు మోసం అంటే ఏంటంటే అండి, గుడ్లమాయి కానీ రొమ్ము కంప్లైంట్ కానీ వస్తే అది మోసం అండి.
ఓకే,
అది కనుక వాళ్ళ దగ్గర జరిగింది అనుకోండి, మేము మోసం చేసినట్టు.
అచ్చా అచ్చా ఓకే
పాలు అనే విషయానికి వచ్చేటప్పటికి ఏ రైతు అయినా పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు మాత్రమే ఎక్స్పెక్ట్ చేయాలండి,
ఓకే, మొత్తం పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ వరకే.
అంతవరకు ఎక్స్పెక్ట్ చేయాలండి.
ఓకే
అంతేగాని పదహారు పద్దెనిమిది ఎక్స్పెక్ట్ చేసి గేదెలు కొని రాజమండ్రి వెళ్ళాం, అక్కడ ఇరవై లీటర్లు పద్దెనిమిది లీటర్లు పదహారు చెప్పారు వాళ్ళు, ఇక్కడ పన్నెండు లీటర్లు ఇస్తుంది, మేము మోసపోయామని అనుకోక్కర్లేదండి. ఆ నమ్మకల్లా పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల పాలు మాత్రం లెక్కేసుకోవాలి గేదెలు అయితే.
అనుకోవద్దు. ఓకే, లెక్కేసుకో. వాళ్ళు ఎంత చెప్పినా కూడా ఇరవై లీటర్లు చెప్పినా కూడా మనం పన్నెండే పన్నెండు అంతే.
చెప్పిన పన్నెండేనండి మినిమం, పన్నెండు పద్నాలుగు ఒక ఇవ్వండి అండి.
అంతకన్నా ఎక్కువ అయితే ఒకటి రెండు ఇస్తాయి అంతే
ఏదో ఒకటి రెండు, ఇప్పుడు మేము మన దగ్గర ఉన్న ఇరవై ఐదు ఉన్నాయండి, ఇందులో ఒక రెండు ఉన్నాయి పదహారు ఇచ్చాయి, మిగతా అన్ని పన్నెండు పద్నాలుగు ఇస్తాయండి.
అంతే పన్నెండు పద్నాలుగు ఇస్తాయి. ఓకే
ఆ ఓవర్ ఎక్స్పెక్ట్ చేయడం వల్ల మోసపోయాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ చెప్పిన మాటలు నమ్మి, అంతే తప్ప మోసం అయితే జరగదు. ఏ గేదైనా పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల పాలు మాత్రమే ఇస్తాయండి,
ఓకే ఓకే రైతులు అయితే చూసుకోండి, అన్న చెప్పింది అయితే సెలెక్ట్ చూసుకోండి జాగ్రత్తగా. ఇక్కడైతే మనకి పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చే గేదెలే ఉంటాయి. ఎక్కడైనా కూడా వాళ్ళు ఇరవై లీటర్లు చెప్పినా మనం పన్నెండు లీటర్లు అనుకోవాలి, అంతే పెట్టుకోవాలి.
అంతేనండి.
దానికి దానికి తగ్గట్టే రేటు మాట్లాడుకోవాలి.
అవును సార్.
చాలామంది కూడా మనకి ఇప్పుడు ఆన్లైన్లో ఫోటోలు కూడా పంపిస్తున్నారు అన్న, ఇది అరవై వేలు యాభై వేలు గేదె అని పంపిస్తున్నారు. అలాంటివేనా?
లేదు సార్, అవన్నీ ఉత్తు మాటలు సార్.
వద్దు మాటలు. ఓకే
అసలు ఆ అరవై వేలు డెబ్బై వేలు కదండి, లక్ష రూపాయలు కూడా గేదె లేదండి అసలు.
లేదు. ఓకే
లక్ష రూపాయల కింద అయితే గేదె కొన్నా మనకి డైరీ నడవదండి.
ఓకే
మనం మినిమం ప్రైజు లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు కొనుక్కుంటే మన డైరీ అనేది మంచిగా మెయింటైన్ చేయొచ్చు.
ఓకే
అంతేగాని ఎనభై వేలు డెబ్బై వేలు అనేది ఎక్కడా లేవు. ఒకవేళ ఉంటే ఇప్పుడు నేను చూపించాను చూడండి ఎనభై వేలు అటువంటిది ఉంటుంది, అది నచ్చదు.
ఓకే ఓకే అని ఈ గుడ్లమాయ విషయానికి వస్తే ఇవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు?
ఓ నాలుగు లీటర్లు మూడు లీటర్లు పాలు ఇస్తుందండి. రాకుండా అనేది జాగ్రత్తలు మనం మన చేతుల్లో ఏముండదండి.
ఓకే
ఒకవేళ ఏదైనా వచ్చినప్పుడు మనం ఏంటంటే కొంచెం మేత అది తగ్గించి నీళ్ళు అవి తగ్గించి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. అది పడుకునేటప్పుడు గంట గంటన్నర పడుకొని ఇచ్చి మళ్ళీ లెగ్గొట్టి మనం చూసుకోవాలి.
ఓకే
మ్యాక్సిమం మన డైరీలోకి అయితే అటువంటి తీసుకురాము. ఒకవేళ ఏదైనా ఒకటి రెండు మనకి కూడా అనుకోకుండా వచ్చాయనుకోండి, అది ఈనేసిన డెలివరీ అయిన తర్వాత రైతుకి ఇవ్వడం అనేది జరుగుతుందండి.
ఓకే ఓకే తీసుకురారు.
మ్యాక్సిమం అటువంటి వాటిని మన షెడ్లో తీసుకురామండి,
ఓకే ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని అయితే రైతులు అయితే కొనుగోలు చేసుకోవడానికి రావచ్చు రావచ్చు కరెక్ట్ టైం కూడా ఇదే.
రావచ్చండి. ముందు ఫస్ట్ ఏంటంటే అండి, ఇప్పుడు పెట్టే వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న కుర్రోళ్ళే పెడతా ఉన్నారు డైరీలు ఎక్కువ.
అవును.
ఎందుకంటే ఒక ఇరవై వేలు ముప్పై వేలు జాబ్ ఉందనుకోండి జీతం, అది ఎందుకు మనకి సరిపోవడం లేదు, మనమే ఒక ఐదు గేదెలు కొనుక్కొని మెయింటైన్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో పెడతా ఉన్నారు. మనం ఎవరైనా డైరీ కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఫస్ట్ ఐదు గేదెలు తీసుకోండి.
ఓకే
దానికి ఎవరో కూలి మనిషిని కానీ ఎవరో లేబర్ని కానీ పెట్టకల.
ఓకే
ఐదు గేదెలు అయితే ఒక మనిషి చేసుకోవచ్చు ఇంట్లో వాళ్ళు. లేదు మన పది గేదెలు తీసుకుందాం అనుకుంటే ఒక మనిషిని పెట్టుకోవాలండి. మన సొంత మనిషి ఉండాలి, ఒక మనిషిని పెట్టుకోవాలి.
ఓకే
పెట్టుకొని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే కనుక మనకు అనుభవం ఉంటుంది. తర్వాత ఐదు గేదెలు కానీ మళ్ళీ గేదెలు పెంచుకుంటూ వెళ్ళొచ్చు మనం.
పెంచుకుంటూ వెళ్ళాలి. ఓకే
ఒకేసారి ఇరవై గేదెలు పదిహేను గేదెలు తీసుకోక్కర్లా.
ఓకే
తెలియని వాళ్ళు అయితే ఒక ఐదు గేదెలు తీసుకోవాలి ఫస్ట్. అక్కడి నుంచి మనం చూసుకుని నాలుగైదు నెలలు అయిన తర్వాత తీసుకోవాలండి.
తీసుకోవాలి. ఓకే ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని మనం ముందుకు పోతే మాత్రం డైరీ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
సక్సెస్ అవుతుంది. డైరీ అనేది ఏంటంటే అండి, చాలామంది డైరీ ఫామ్లు పెట్టి మేము లాస్ అయిపోయామండి, మేము తీసేసాం అనే మాట చాలామంది మనం వింటూ ఉన్నామండి.
అవును.
డైరీ అంటే ఏంటంటే చాలా కష్టంతో కూడిన పని.
ఓకే
ఫస్ట్ మనం కష్టపడి జాగ్రత్తగా గేదెల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ మన షెడ్ దగ్గర ఉండి పాలు తీసుకునేటప్పుడు కానీ, గడ్డి వేసుకునేటప్పుడు కానీ, దాన పెట్టుకునేటప్పుడు అన్ని మంచి అట్లు మనం చూసుకోవాలండి.
ఓకే
ఎవరి మీద ఆధారపడి డైరీ అయితే మనం నడపలేమండి.
నడపలేదు. ఓకే ఓకే స్వతహాగా చేసుకునే శక్తి ఉంటే మాత్రమే డైరీలోకి రన్ కాలే
అంతే సార్, అంతే అండి, అంతే. ఎవరి మీద ఆధారపడి మనం డైరీ పెట్టామనుకోండి అది నడవదు.
నడవదు.
ఎందుకంటే వాళ్ళు చేసే మీ విధానం వేరు, మనకి ఉండే విధానం వేరండి.
అవును, మనకు చేతనైతేనే మనం చేసుకోవాలి, అట్లా అయితేనే మనం సొంత మనిషి ఉండాలి, అట్లాగే మనం సొంతంగా చేసుకోగలగాలి,
అవునండి, మనం సొంత మనిషి అయి ఉండాలండి. అదే ఒకవేళ చేసుకోకపోయినా లేబర్ పెట్టి చేసుకున్నప్పటికీ కూడా మనం షెడ్ దగ్గర కూర్చోవాలండి.
మనం ఉండాలి.
సాయంత్రం ఉదయం రెండు గంటలు కంపల్సరీగా షెడ్ దగ్గర కూర్చొని దానా ఎలా పెడుతున్నారు, పాలు ఎలా తీస్తున్నారు, వాటికి పెట్టే ఫుడ్ కానీ వాటర్ కానీ అన్నీ దగ్గర ఉండి చూసుకోవాలండి.
ఓకే చూసుకోవాలి. ఓకే
ఆ తర్వాత ఉండకపోయినా పర్లేదు గ్యాప్లో, స- సాయంత్రం ఉదయం మాట కంపల్సరీ ఉండాలండి.
పక్కా ఉండాలి. ఓకే, ఇలాంటివి చూసుకున్న తర్వాతనే ఇది జాగ్రత్తగా మనం డైరీ రంగంలోకి అయితే అడుగు పెట్టాలి.
అవును సార్, అవునండి.
Okay okay sir, thank you thank you very much.
Thank you sir.
ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్తారు?
మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine four eight zero two seven one six five అండి.
ఓకేనా, thank you.
Thank you అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.